Ashtavakra Gita ఏడవ అధ్యాయం ఐదవ శ్లోకం. అహో చిత్మాత్రం ఏవ అహం ఇంద్రజాలోపమం జగత్ అతః మమ కథం కుత్ర హేయ ఉపదేయ కల్పన. జనకుల వారు ఏడవ అధ్యాయం ఐదో శ్లోకంలో చెప్తున్నారు, ఓ మునీంద్ర, ఈ జగత్తంతా ఒక ఇంద్రజాలంలా ఉంది, ఒక మాయా భ్రమతో ఉన్నది. ఈ జగత్తంతా నా మనసు యొక్క భావన మాత్రమే. మనసు ఏ దృష్టితో చూస్తే ఈ జగత్తు అలా ఉంటుంది. నువ్వు స్థూల దృష్టితో జగత్తును చూసావా అంతా భిన్నంగానే నానాత్వంగానే ఉంటుంది. అలా కాకుండా మూల దృష్టితో మహాసూక్ష్మ దృష్టితో చూసావా ఈ జగత్తంతా ఏకత్వమే, అంటే ఒకే చైతన్యము ఏకంగా దర్శనమిస్తుంది. నీ దృష్టి ఎలా ఉంటే ఈ సృష్టి అలా ఉంటుంది. నేను ఒక సచ్చిదానంద స్వరూపంగా ఉన్నాను. ఈ జగత్తంతా కూడా ఒక ఇంద్రజాలంలాగా ఉన్నది. సచ్చిదానంద స్వరూప స్థితిలో ఉన్న నాకు దేని యందు ఎట్లా ఇది గ్రహించాలి, ఇది వదలాలి అన్న భావనలు నాలో ఎందుకుంటాయి? ఓ గురుదేవా, నా మనోదేహాల్లో స్వభావరీత్యా కొన్ని భావనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అంటే ఎలాగైతే సముద్రానికి అలలు వస్తూ పోతూ ఉంటాయో, నా స్వధర్మం ప్రకారం నీతి ప్రకారం అహం లేకుండా కర్మలు జరుగుతూ ఉంటాయి. అంటే నేను ఎక్కడా కర్తాభావన లేకుండా ఉన్నాను. నేను ఒక సచ్చిదానంద స్వరూపంగా ఉన్నాను. ఈ జగత్తు ఒక ఇంద్రజాలంలా కల్పనలతో భ్రమలతో ఉన్నట్లుగా కనపడుతుంది. అంటే అలా అంటే ఎప్పుడైతే అహం లేకుండా కర్తాభావన లేకుండా ఉన్నావో, ఇప్పటి వరకు జాగ్రత్తావస్థలో నువ్వు ఏర్పరచుకున్న భ్రమలన్నీ కూడా స్వప్నములా అయిపోతాయి అని అర్థము. అంటే ఇక నాకు ప్రత్యేకంగా ఇది గ్రహించాలి అని, నేను ఇది వదలాలి అని, దీన్ని దీంట్లో లయం చేసుకోవాలి అనేటువంటి భావనలు నాలో ఎక్కడా లేవు. అవన్నీ కల్పనలు. నేను కేవలం అన్నిటినీ చూచేటువంటి సాక్షిగా మాత్రమే ఉన్నాను, సాక్షి స్వరూపంగా మాత్రమే ఉన్నాను అని జనకుల వారు ఏడవ అధ్యాయం ఐదవ శ్లోకంలో చెప్పారు.